ప్లీజ్ కూర్చో. పంచుమర్తి అనురాధ గారు.
నమస్తే సార్. అధ్యక్ష, ఈరోజు ఈ బడ్జెట్ మీద నాకు మాట్లాడటానికి అవకాశం ఇచ్చినందుకు ప్రత్యేకంగా మీకు కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను అధ్యక్ష. గత ప్రభుత్వంలో రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు జగన్మోహన్ రెడ్డి గారు ఆర్థిక అరాచకాన్ని సృష్టిస్తే అందులో నుంచి బయటికి రావడానికి ఈరోజు గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క అధ్యక్షతన గౌరవనీయులు ఆర్థిక మంత్రివర్యులైన కేశవన్న సర్వైవల్ కోసం, మళ్లీ ఆంధ్ర రాష్ట్రాన్ని గాడిని పెడతం కోసం, అన్ని వర్గాల్ని ఉద్ధరించడం కోసం ఈరోజు బడ్జెట్ దాదాపు మూడు లక్షల ఇరవై రెండు వేల మూడు వందల యాభై తొమ్మిది కోట్లతో బడ్జెట్ ప్రవేశపెట్టి అన్ని వర్గాల్ని సాటిస్ఫై చేస్తున్నందుకు ప్రత్యేకంగా వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను అధ్యక్ష.
ప్లీజ్ ప్లీజ్
ఇప్పుడే గౌరవ సభ్యులు చెప్పారు, మేమేమి అప్పులు చేయలేదు, కేవలం ఆరు లక్షల కోట్లు మాత్రమే అప్పులు చేశాము, మిగతా అన్ని మీరు అబద్ధాలు మాట్లాడుతున్నారు అని చెప్పి చెప్తా ఉన్నారు. బడ్జెట్ ఏతర బకాయిలు ఎవరొచ్చి చెల్లిస్తారు? దాదాపు లక్ష నలభై వేల కోట్ల పైన బడ్జెట్ ఏతర అప్పులు చేశారు అధ్యక్ష. నేను ఎక్కువ విషయాలకు పోను అధ్యక్ష, కొన్ని క్లుప్తంగా చెప్తాను. జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఆర్థిక శాఖకి పంతొమ్మిది వేల ఐదు వందల నలభై తొమ్మిది కోట్ల రూపాయలు బకాయిలు పెట్టారు అధ్యక్ష. నీటిపారుదలకి పంతొమ్మిది వేల మూడు వందల ఇరవై నాలుగు కోట్లు, గ్రామీణాభివృద్ధికి పద్నాలుగు వేల ఆరు వందల పదమూడు కోట్లు, పరిశ్రమలకి పద్ పదకొండు వేల ఎనిమిది వందల యాభై తొమ్మిది కోట్లు, గృహ నిర్మాణానికి ఏడు వేల ఎనిమిది వందల రెండు కోట్లు, మున్సిపల్కి ఏడు వేల ఏడు వందల ఇరవై తొమ్మిది కోట్లు, పెట్టుబడులకి ఏడు వేల ఆరు వందల పది కోట్లు, వైద్య ఆరోగ్యానికి ఆరు వేల నాలుగు నాలుగు వందల ఎనభై ఆరు కోట్లు, విద్యాశాఖకి నాలుగు వేల ఐదు వందల ఇరవై ఆరు కోట్లు, ఉద్యోగులకి ఉద్యోగులకు బకాయిలు అయితే చెప్పనక్కర్లేదు అధ్యక్ష. ఇరవై వేల కోట్లు బకాయిలు పెడితే ఆ బకాయిలన్నీ ఒక్కొక్కటిగా తీర్చుకొస్తున్నారు అధ్యక్ష. టైం మీరు దానికి టైం ఇస్తే నేను విడిగా మాట్లాడతాను అధ్యక్ష. తర్వాత గౌరవ సభ్యులు మాట్లాడుతున్నారు అధ్యక్ష, ఏమని, మేమేదో చాలా హామీలు ఇచ్చేసాము, నూట పదమూడు హామీలు మీరు తీర్చలేదు అని వారు మాట్లాడుతూ ఉన్నారు అధ్యక్ష.
మేము వచ్చి తొమ్మిది నెలలు అయింది అధ్యక్ష. తొమ్మిది నెలల్లో సర్వైవల్ కోసం, సూపర్ సిక్స్ అమలు చేయడం కోసం నానా తంటాలు పడి వాళ్ళు ఎఫ్ఆర్బిఎం నిబంధనలు కూడా ఉల్లంఘించేసి చేసిన కార్యకలాపాలని కూడా సరిచేస్తూ ముందుకు వస్తాం అధ్యక్ష.
Please please
మీ హయాంలో ఏమండి, నేను మాట్లాడక మాట్లాడండి దయచేసి. జగన్మోహన్ రెడ్డి గారు ఒక సంవత్సరం కాదు, నువ్వు ఒక సంవత్సరం కాదు, ఐదు సంవత్సరాల్లో ఐదు సంవత్సరాల్లో అధ్యక్ష, ఒక్క నిమిషం ఒక్క నిమిషం అధ్యక్ష, అధ్యక్ష ఒక్క నిమిషం అధ్యక్ష.
రాహులా రాహులా ప్లీజ్ చిన్న కామెంట్ కాకుండా ఇష్టానుసారంగా మాట్లాడితే మేము విన్నాం.
మేము వచ్చిన అధ్యక్ష మేము వచ్చిన తొమ్మిది నెలల్లోనే మేము ఒక్క నిమిషం కూర్చోండి.
నువ్వు మాట్లాడ. రాంభూపాల్ రెడ్డి కూర్చో కూర్చో.
మేము వచ్చిన తొమ్మిది నెల తొమ్మిది నెలల్లో నూట పదమూడు నూట పదమూడు హామీలు చేయలేదని చెబుతున్నారు. మీరు ఐదేళ్లలో నవరత్నాలకు సంబంధించి నూట తొంభై తొమ్మిది హామీలు ఉంటే కనీసం యాభై హామీలు కూడా తీర్చలేదు అధ్యక్ష. పాదయాత్రలో జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్ర స్థాయిలో ఇచ్చిన హామీలు యాభై ఒకటి ఉంటే అందులో ఇరవై శాతం కూడా మీరు చేయలేదు అధ్యక్ష. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి అధ్యక్ష. తర్వాత గౌరవ అధ్యక్షులు విధ్వంసం గురించి మాట్లాడుతున్నారు అధ్యక్ష. విధ్వంసం గురించి ఇది విధ్వంసమా అది విధ్వంసమా అని మాట్లాడుతున్నారు అధ్యక్ష. ప్రజా ప్రజల డబ్బుతో, ప్రజలు కట్టిన పన్నుల డబ్బుతో చంద్రబాబు నాయుడు గారి ఇంటి పక్కన ప్రజావేదిక ఉండకూడదని చెప్పి దాని మీద ఖర్చు పెట్టిన దాదాపు పది కోట్ల పైన ఖర్చు పెడితే ఏమాత్రమైనా ఇది ప్రజల సొమ్ము అనే అవగాహన లేకుండా అధికారం ఉంది కదా అని చెప్పి కూల్చేసిన విషయం విధ్వంసం కాదా అధ్యక్ష? పోలవరం అధ్యక్ష, అందరి కళ అది. డెబ్బై చెప్తున్నా, చెప్పనండి, నన్ను చెప్పనండి.
ప్లీజ్ ప్లీజ్
డెబ్బై నా
ఉండవా ఉండు. ఏ రాహులా ఉండవా?
అధ్యక్ష
నా నా
కా చెప్తా అధ్యక్ష, పోలవరం అధ్యక్ష నానా తంటాలు పడి నానా తంటాలు పడి ఒకటికి వంద సార్లు ఢిల్లీ చుట్టూ తిరిగి నారా చంద్రబాబు నాయుడు గారు దాన్ని డెబ్బై రెండు పా డెబ్బై రెండు శాతం పూర్తి చేస్తే రివర్స్ టెండింగ్లని రివర్స్ టెండరింగ్లని అదని ఇదని చేసి కనీసం ఐదు శాతం కూడా పూర్తి చెయ్యకుండా ఈ రోజు వాళ్ళు కట్టిన డయాఫ్రామ్ వాళ్ళు కూడా దెబ్బతినే పరిస్థితి తీసుకొచ్చి ఆరు వందల గ్రామాలకి నీళ్లు లేకుండా చేశారు అధ్యక్ష. ఉత్తరాంధ్రకి ఇరవై టీఎంసీ ఆఫ్ వాటర్ వచ్చేది, ఉత్తరాంధ్రకి ఇరవై టీఎంసీ ఆఫ్ వాటర్ వచ్చేది, ఇండస్ట్రియల్ గా ఎంతో ఎదిగేది ఉత్తరాంధ్ర.
ఏ రాహులా, ఏ బాబు రాహులా,
ఈరోజు దాన్ని నాశనం చేసింది విధ్వంసం కాదా అని అడుగుతున్నారు అధ్యక్ష. అదేవిధంగా అమరావతి అధ్యక్ష, అమరావతి మీకు చెప్పాలి అధ్యక్ష, ఇది ఈవెన్ ఎల్ఓపి గారు కూడా ఉన్నారు, శ్మశానంతో పోల్చారు మన బొత్స సత్యన సారీ ఎల్ఓపి గారు. అమరావతిని సెల్ఫ్ సస్టైనబుల్ ప్రాజెక్టుగా చెయ్యాలని చెప్పి ఆనాడు ఎంతో కొంత ఖర్చు పెట్టి దాదాపు పదివేల కోట్ల పైన ఖర్చు పెడితే మూడు రాజధాని రాజధాని పేరుతో దాన్ని ఎంత నాశనం, ఎంత విధ్వంసం చేశారు అధ్యక్ష. అది కళ్ళకు కనపడటం లేదా అని సభ్యులు నేను అడుగుతా ఉన్నాను అధ్యక్ష. ఈరోజు అమరావతి ఉద్యమం మరి ఎందుకు వచ్చిందని అడుగుతున్నాను అధ్యక్ష. ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారు, అదేవిధంగా ఇక్కడ సభలో ఉన్న బొత్స సత్యనారాయణ గారు ఏం చెప్పారు? పదకొండు ఆరు పంతొమ్మిదిన రాజధాని పనులు కొనసాగుతాయి, మీకేం పర్లేదు అని చెప్పి ఎల్ఓపి గారు చెప్పారు అధ్యక్ష. రాజధాని నిర్మాణం పనులపై ఎటువంటి అపోహలు పెట్టుకోవద్దు అని చెప్పి పదిహేను ఆరు మళ్ళీ రెండు వేల పంతొమ్మిదిలో చెప్పారు అధ్యక్ష. మంచి రాజధాని మేము నిర్మించేస్తాం అని స్టేట్మెంట్లన్నీ ఎల్ఓపి గారు ఇచ్చారు అధ్యక్ష. పద్దెనిమిది ఏడు ఇరవై తొమ్మిది రాజధాని సురక్షితంగా, తర్వాత రాజధాని సురక్షితంగా ఉంటుంది అని కూడా చెప్పారు అధ్యక్ష రెండు వేల పంతొమ్మిదిలో. తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి మాట మారిపోయింది, మరి సీనియర్ సభ్యులైన ఎల్ఓపి గారి మాటలు కూడా మారిపోయాయి. శ్మశానంతో పోల్చారు అధ్యక్ష. పోల్చి ఏం చేశారు అధ్యక్ష? మీరు విధ్వంసం గురించి మాట్లాడుతున్నారు. ఉద్యమం చేస్తే రైతులు వాళ్ళ నోరు తెరిస్తే, రైతులు నోరు తెరిస్తే కేసు అధ్యక్ష. ఇంటి ముందు జై అమరావతి అని ముగ్గేస్తే కేసు అధ్యక్ష. మాస్క్ పెట్టుకోలేదని కేసు అధ్యక్ష. అమరావతి జెండా పట్టుకుంటే కేసు అధ్యక్ష. గట్టిగా గళమెత్తితే కేసు అధ్యక్ష. చివరికి అమ్మవారికి, కనకదుర్గ అమ్మవారికి పొంగళ్ళు సమర్పించకుండా దుర్గగుడికి సమర్పించడానికి దుర్గగుడికి వెళ్తే దానిపైన కేసు అధ్యక్ష.
ఊరుకో స్వామి,
ఇట్లాగా ఒక్కొక్కరి పైన మూడు వేల మందిని, మూడు వేల మంది అధ్యక్ష, మూడు వేల మంది ప్లీజ్, మూడు వేల మంది రైతుల్ని మహిళల్ని ఇబ్బంది పెట్టి ఒక్కొక్కరి మీద ఒక కేసు కాదు అధ్యక్ష, పాతిక కేసులు ముప్పై కేసులు పెట్టి అవర అమరావతిని సర్వనాశనం చేసి విధ్వంసం చేసి ఈరోజు మేము ఏ విధ్వంసం చేయలేదని మాట్లాడటం ఇంతకన్నా ఎక్కడన్నా ఉందా అధ్యక్ష?
ప్లీజ్ ప్లీజ్ madam.
తర్వాత అధ్యక్ష ఇంకో విషయం అధ్యక్ష, అన్నా క్యాంటీన్లు ఏం చేసినాయి అధ్యక్ష? ఆనాడు చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పారో తెలుసా అధ్యక్ష? మీరు కావాలంటే రాజశేఖర్ రెడ్డి గారి పేరు పెట్టుకోండి అన్నా క్యాంటీన్కి, కానీ ఐదు రూపాయల భోజనాన్ని మీరు తీసేయొద్దు అని చెప్పారు.
మేడం బడ్జెట్ మీద మాట్లాడండి.
విధ్వంసం గురించి మరి ఆయన మాట్లాడినప్పుడు నేను మాట్లాడగల అధ్యక్ష?
బడ్జెట్కి వెళ్ళండి, బడ్జెట్కి వెళ్ళండి ప్లీజ్, బడ్జెట్కి వెళ్ళండి ప్లీజ్ ప్లీజ్
రెండు అన్నా క్యాంటీన్ పేదవాళ్ళకి ఐదు రూపాయలతో భోజనం దొరకకూడదు, పేదవాళ్ళు బానిసకల్లా బానిసల్లాగా బతకాలి అని చెప్పి చేసి అన్నా క్యాంటీన్లు తీసేశారు అధ్యక్ష.
ప్లీజ్ ప్లీజ్.
దాన్ని విధ్వంసం కాక ఏమంటారు అధ్యక్ష? దానికి ఏమంటారని చెప్పి ఈ సందర్భంగా నేను అడుగుతున్నాను అధ్యక్ష.
ఇంకా పోతే అధ్యక్ష సూపర్ సిక్స్కి వస్తాను అధ్యక్ష. ఆయన మాట్లాడుతున్నారు ఏం చేయ ఏది తల్లికి వందనం అని. ఇక్కడ ఒక మాట, సాక్షి మీడియాలో ఇంకో మాట. సాక్షి మీడియాలో మొన్న ఏం చెప్పారు, నా దగ్గర ప్రూఫ్తో సహా ఉంది అధ్యక్ష. సాక్షి స్క్రోలింగ్లు నా దగ్గర ప్రూఫ్లతో సహా ఉన్నాయి అధ్యక్ష. సాక్షిలో ఏం చెప్పారు అధ్యక్ష, తల్లికి వందనం దానికి సంబంధించి మేము తొమ్మిది వేల నాలుగు వందల ఆరు కోట్లు కేటాయిస్తే కేవలం ఎనిమిది ఎనిమిది వేల కోట్లే కేటాయించారు, వీళ్ళకి అసలు చిత్తశుద్ధి లేదు అని చెప్పి మాట్లాడారు అధ్యక్ష. అధ్యక్ష నేను చెప్తున్నాను అధ్యక్ష, అమ్మ ఒడి అందరికీ ఇస్తామని చెప్పి ఆనాడు ఇంటికి ఒకటికే పరిమితం చేశారు. ఇంట్లో ముగ్గురు పిల్లలు ఉన్నా ఒకరికే పరిమితం చేశారు. అది ఎంతమందికి ఎంతమంది ఉంటే అంతమందికి వస్తాయని పులివెందుల్లో సాక్షాత్తు జగన్మోహన్ రెడ్డి గారి భార్య గారు చెప్పారు అధ్యక్ష. వీళ్ళు కాదు, వీళ్ళు గారు చెప్పింది, జగన్మోహన్ రెడ్డి గారి భార్య గారు చెప్పారు.
ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్
వారు చెప్పారు. చెప్పి ఏం చేశారు అధ్యక్ష, తల్లికి వందనంది పదిహేను వేలు కాకుండా పదమూడు, అది పదమూడు వేలు చేసి అది ఒక్కరికే ఇచ్చారు అధ్యక్ష.
బాబు రాహులా
అది కూడా ఒక్కరికే ఇచ్చే పదమూడు వేలు ఇచ్చారు, అది కూడా అలాగా కొర ఇచ్చారు అధ్యక్ష. పైగా వీళ్ళు గవర్నమెంట్ ఉంది కదా అని వీళ్ళ నేను లెక్కలతో నేను ప్రూఫ్లతో సహా చూపిస్తాను అధ్యక్ష. వీళ్ళే ఇవ్వలేక లక్ష ముప్పై నాలుగు వేల నాలుగు వందల ముప్పై ఏడు మందిని తీసేశారు అధ్యక్ష, అందులోంచి తీసేశారు అందులోంచి. అట్లాగే నాలుగు సంవత్సరాల్లో వీళ్ళు ఉన్న నా బటన్ నొక్కిన చివరి సంవత్సరంలో అమ్మఒడి పడలేదు అధ్యక్ష. కాకపోతే ఈ నాలుగు సంవత్సరాల్లో ఇరవై ఆరు వేల ఇరవై ఆరు వేల కోట్లు వీళ్ళు కేటాయించారు, కానీ ఖర్చు పెట్టలేదు. కానీ మద్యపాన నిషేధం ద్వారా మాత్రం డిజిటల్ కరెన్సీ కూడా తీసుకోకుండా, డిజిటల్ తీసుకోకుండా, ఎంఆర్పి రేట్లు పాటించకుండా అన్ని తీసి పక్కన పెట్టి ఇరవై ఆరు వేల కోట్లు ఇచ్చి తొంభై నాలుగు వేల అధ్యక్ష తొంభై నాలుగు వేల ఐదు వందల పదహారు కోట్లు వసూలు చేశారు అధ్యక్ష.
ప్లీజ్ ప్లీజ్
వీళ్ళు అమ్మఒడి గురించి మాట్లాడతారా అని నేను అడుగుతున్నా అధ్యక్ష. తర్వాత అధ్యక్ష దీపం పథకం అధ్యక్ష, దీపం పథకం గురించి మాట్లాడుతున్నారు అధ్యక్ష. దీపం పథకం నుంచి తప్పుడు లెక్కలు మాట్లాడుతున్నారు అధ్యక్ష.
ప్లీజ్ ప్లీజ్
దీపం పథకం గురించి, దీపం పథకంలో తొంభై మూడు లక్షల మంది లబ్ధిదారులు ఉంటే వాళ్ళందరికీ బుక్ చేసుకున్న నలభై ఎనిమిది గంటలకే వాళ్ళకి గ్యాస్ సిలిండర్ ఇస్తుంటే నలభై ఎనిమిది గంటల్లోనే వాళ్ళ ఖాతాల్లోకి ఎనిమిది వందల నుంచి ఎనిమిది వందల అరవై రూపాయల వరకు వాళ్ళ ఖాతాల్లోకి వెళ్తుంటే హర్షించాల్సింది పోయి అధ్యక్ష, ఈ రోజు ఈ రోజు దీపం అసలు మీరేం చేశారు అధ్యక్ష? జగన్మోహన్ రెడ్డి గారు, చంద్రబాబు నాయుడు గారు దీపం పథకం ప్రవేశపెట్టారని దాన్ని తీసి మహిళల పట్ల ఏ మాత్రం చిత్తశుద్ధి లేకుండా తీసి అవతల పారేసి ఈ రోజు దీపం గురి దీపం పథకం గురించి మాట్లాడతారు ఏంటి అధ్యక్ష? ఆనాడు కొన్ని పరిస్థితుల వల్ల కేంద్ర ప్రభుత్వం ఒక్కొక్క గ్యాస్ సిలిండరు పదకొండు వందలకి అమ్మితే వీళ్ళు మెజారిటీ మెజారిటీ ఎంపీలు ఉన్నా కూడా ఏనాడు క్వశ్చన్ కూడా చేయలేదు అధ్యక్ష. పదకొండు వందలు కాదు మిగులు చేయడని ఏనాడు క్వశ్చన్ కూడా చేయలేదు.
అనురాధ గారు అనురాధ గారు, అనురాధ గారు, ఇరవై ఐదు ఇరవై ఆరు బడ్జెట్ గురించి చెప్పండి.
ఈ రోజు వాళ్ళు దీప పథకం గురించి మాట్లాడుతూ ఉన్నారు అధ్యక్ష.
ఇరవై ఐదు ఇరవై ఆరు బడ్జెట్ గురించి
తర్వాత అధ్యక్ష తర్వాత అధ్యక్ష అన్నదాత సుఖీభవ అధ్యక్ష, అన్ని కలిపి వాళ్ళ కాదు అన్నదాత సుఖీభవ గురించి మాట్లాడారు అధ్యక్ష వారు.
దయచేసి స్పీకర్స్ ఎవరైనా మాట్లాడేటప్పుడు ఇరవై ఆరు ఇరవై ఐదు ఇరవై ఆరు బడ్జెట్ గురించి మాట్లాడండి.
అన్నదాత సుఖీభవ మీరేం చెప్పారు అధ్యక్ష? జగన్మోహన్ రెడ్డి గారు ఆనాడు ఏం చెప్పారు అధ్యక్ష? మేము పన్నెండు వేల ఐదు వందలు ఇస్తాం, కేంద్రంతో కలిపి ఆరు వేలు ఉంటుంది, మొత్తం కలిపి పద్దెనిమిది వేల ఐదు వందల మీకు వస్తాయని చెప్పి యాభై లక్షల పైన మంది రైతులుంటే వాళ్ళని నలభై మూడుకో నలభై నాలుగు లక్షలకో కుదించేసి ఈ కేవలం ఏడు వేల ఐదు వందలు, అది నాలుగు విడతలుగా, ఒకసారి రెండు వేలు, ఒకసారి పదిహేను వందలు, ఒకసారి వెయ్యి రూపాయలు, వాళ్ళ ఇష్టం వాళ్ళ ఇష్టం ముష్టి పడేసినట్టు పడేశారు అధ్యక్ష రైతులకి. దాని గురించి మాట్లాడితే దాని గురించి మాట్లాడే అర్హత ఈయనకుందా అధ్యక్ష?
ప్లీజ్ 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 మేడం గారు,
ఇదా అట్లాగే అధ్యక్ష, అట్లా ఈ రకంగా చేసి ఉచిత బస్సు గురించి మాట్లాడుతున్నారు అధ్యక్ష. ఆల్రెడీ నారా చంద్రబాబు నాయుడు గారు అట్లాగే మా సంబంధిత మంత్రులు చెప్పారు అధ్యక్ష, ఏమని? ఉగాది నుంచి ఉచిత బస్సు ప్రయాణం చేస్తా ఉంది, దానికేం కేటాయించలేదు అంటారు అధ్యక్ష. రవాణా శాఖకు కేటాయించింది వీళ్ళు కనపట్టలేదా నేను అడుగుతున్నాను అధ్యక్ష. అందులో ఎనిమిది వేల మూడు వందల కోట్ల పైన కేటాయిస్తే మీరు ఉచిత బస్సుకి ఏం కేటాయించలేదు, ఏం మాట్లాడలేదని మాట్లాడుతుంటే ఏం చెప్తారు అధ్యక్ష?
ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్
చివరిగా అధ్యక్ష చివరిగా అధ్యక్ష నేను ఒకటి చెప్తున్నా
please please బాబు రాహులా, నువ్వు ప్రతిదానికి రన్నింగ్ కమిటీ ఆపే ఆపాయా స్వామి. ఆ ఉండు స్వామి,
అధ్యక్ష అధ్యక్ష చివరిగా అమరావతి గురించి సార్, అమరావతిలో అసలు బడ్జెట్ కేటాయించలేదని చెప్తున్నారు అధ్యక్ష. వాళ్ళు మాట్లాడిన మాటలు నేను ఒకసారి చెప్తాను అధ్యక్ష. అది సెల్ఫ్ సస్టైనబుల్ ప్రాజెక్ట్ అని ఏనాడో నారా చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది. రైతుల మిగులు భూముల ద్వారా ప్రభుత్వానికి రెండు లక్షల కోట్ల ఆదాయం వచ్చే పరిస్థితి ఉంది. కేంద్ర సహాయం పదిహేను వేల కోట్లు ఇస్తున్నారు. ప్రపంచ బ్యాంక్ అలాగే ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంక్ నుంచి పదిహేను వేల కోట్లు తీసుకోబోతున్నారు. ఇట్లాగా దాన్ని సెల్ఫ్ సస్టైనబుల్ ప్రాజెక్ట్గా ఉంచి బడ్జెట్ కేటాయింపు లేకపోయినా ఈరోజు అక్కడ పనులు మొదలైనాయి అధ్యక్ష. వీళ్ళు నిర్వీర్యం చేసిన అన్ని నిర్వీర్యం చేసిన అన్ని కూడా పనులు మొదలుపెట్టి ఈరోజు ఒక గాడిన పెడుతుంటే ఎప్రిషియేట్ చేయాల్సింది పోయి ఈ రోజు మళ్ళీ అమరావతి మీద బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారు అధ్యక్ష. చివరిగా అధ్యక్ష చివరిగా ఒక్క మాట అధ్యక్ష, నాకు చాలా బాధగా ఉంటుంది అధ్యక్ష, నేను ఈ ప్రాంతంకి సంబంధించిన దాన్ని కాబట్టి. వీళ్ళు చూడండి అధ్యక్ష, పోలీసులను అడ్డు పెట్టుకొని ఎలాగా ఆడవాళ్ళని హింసించారు అధ్యక్ష అమరావతి వాళ్ళని. వీళ్ళకి కనీసం చూడండి అధ్యక్ష, చూడండి అధ్యక్ష, కడుపుతో ఉన్న అమ్మాయిని బూటుకాలతో తన్నిచ్చారు అధ్యక్ష ఈ ప్రభుత్వం.
ప్లీజ్ మేడం క్లోజ్ చేయి.
ఆ అమ్మాయికి ఈ రోజు కూడా మళ్ళీ ఆ అమ్మాయికి పిల్లలు పుట్టలేదు అధ్యక్ష. ఈ రోజుకి పిల్లలు పుట్టలేదు అధ్యక్ష. ఎంత బాధ ఉంటుంది అధ్యక్ష. ఏదో రాజకీయంగా మాట్లాడాలి కాబట్టి మాట్లాడుతున్నారు కానీ అసలు ఆడవాళ్ళ మీద మీకు ఏం చిత్తశుద్ధి ఉంది అధ్యక్ష?
ప్లీజ్
బూటు కాళ్ళతో తన్నిచ్చారు మీరు.
మేడం, క్లోజ్ చేయండి.
బూటు కాళ్ళతో తన్నిచ్చి మీకు ఈ రోజు ఉచిత బస్సు ఉందా లేదా, దీపం పథకం ఏం చేశారు అని ఇవన్నీ అడగడానికి అసలు అర్హత ఉందా అని అడుగుతున్నాను అధ్యక్ష.
Please please please
కాబట్టి ఈ బడ్జెట్ సర్వైవల్ బడ్జెట్ అధ్యక్ష. ఇది ఆర్థిక అరాచకాన్ని సృష్టిస్తే జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజు తీసుకొచ్చి వెంటిలేటర్ మీద పెట్టి నిదానంగా ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా చేసి ఎంత ఏంటి అధ్యక్ష నారా చంద్రబాబు నాయుడు గారు ఒక్కొక్క శాఖని ఒక్కొక్క శాఖని సరిదిద్దడానికి ఒక్కొక్క శాఖ మీటింగ్ పెడితే ఐదు గంటలు పడుతుంది అధ్యక్ష.
please please close చేయండి, క్లోజ్ చేయండి,
ఐదు గంటలు పడుతుంది వీళ్ళు చేసిన అరాచకానికి. అవన్నీ తెలుసుకొని మీరు మాట్లాడాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ ఈ బడ్జెట్ ని ఆమోదించాలి, హర్షధ్వానాలు వాళ్ళు ప్రకటించాలని చెప్పి సందర్భంగా చెప్తూ నేను సెలవు తీసుకుంటున్నాను అధ్యక్ష.
Close.
Thank you.
Mondithoka Arun Kumar గారు.